ఊహించని మలుపులతో ప్రేక్షకుల్ని ఆసాంతం కట్టిపడేసే సాంఘిక చిత్రం Charanadasi పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఇరవైన విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ లలితా ఫిలిమ్స్, నిర్మాత ఎం శంకరరెడ్డి, దర్శకత్వం తాతినేని ప్రకాశరావు. ఈ సినిమా కథకు మూలం రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన పడవ మునక అనే నవల. ఈ కథ ముఖ్యంగా వేణు లక్ష్మి, చంద్రశేఖర్ పార్వతి అనే రెండు జంటల చుట్టూ తిరుగుతుంది. వేణు లక్ష్మీలు ప్రేమించుకున్నప్పటికీ అనుకోని పరిస్థితుల్లో వేణు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అదే ఊళ్ళో అదే రోజు డాక్టర్ చంద్రశేఖర్ అనే అతను మిత్రుడు చెల్లెలు వివాహానికి హాజరై అనుకోకుండా తనే ఆ మిత్రుడు చెల్లెలు పార్వతిని వివాహం చేసుకోవాల్సొస్తుంది. కథలో బలమైన మలుపేమిటంటే ఈ రెండు జంటలు వారి వారి జీవిత భాగస్వాముల్ని చూసుకోకపోవడం. ఎందుకంటే రెండు అనుకోకుండా జరిగిన వివాహాలే. ఈ రెండు జంటలు రైల్లో బయలుదేరతారు. రైలు ప్రమాదానికి గురవుతుంది. ఒక జంటలో వేణు, ఇంకొక జంటలో శేఖర్ పార్వతిలు తప్ప అందరూ మరణిస్తారు. అయితే ప్రమాద స్థలంలో వేణు తన పక్కనే పసుపు బట్టలతో ఉన్న పార్వతిని చూసి తన భార్య అనుకుని ఇంటికి తీసుకెళ్తాడు. శేఖర్ తన మిత్రుడు తన భార్య చనిపోయారని భావిస్తాడు. వీళ్లకి నిజం చెప్పడానికి మిగతా కుటుంబ సభ్యులెవరూ లేరు. ఇంటికెళ్లాక వేణుకు పార్వతి తన భార్య కాదు అని తెలుస్తుంది. కాని విషయం బయటపెట్టకుండా పార్వతి భర్తను అన్వేషించడం మొదలుపెడతాడు. కొంతకాలానికి విషయం తెలుసుకున్న పార్వతి ఆత్మహత్యకు పాల్పడుతుంది. ఇంకొక వైపు లక్ష్మి వేణుని అపార్థం చేసుకుంటుంది. ఇన్ని చిక్కుముళ్లతో సాగే కథలో పార్వతీ శేఖర్ తిరిగి ఎలా కలుసుకున్నారు, వేణు లక్ష్మిల వివాహం ఎలా జరిగింది అనేది ఈ చిత్రానికి సుఖాంతమైన ముగింపు. ఈ సినిమాకి స్క్రీన్ ప్లే, మాటలు రాసింది సదాశివ బ్రహ్మం, పాటలు రాసింది సదాశివ బ్రహ్మం, కొసరాజు, సముద్రాల, మల్లిక్, బివిఎస్ ఆచారి, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు. ఇందులోని ప్రధాన తారాగణం వేణుగా అక్కినేని, లక్ష్మిగా సావిత్రి, చంద్రశేఖర్గా ఎన్టీఆర్, పార్వతిగా అంజలీదేవి నటించారు. జానకి, రేలంగి మరొక జంట. మరికొన్ని పాత్రల్లో ఎస్వి రంగారావు, రమణారెడ్డి, పెరుమాళ్లు, కన్నాంబ, సూర్యకాంతం మొదలైన వారు కనిపిస్తారు. ఒక అంతర్నాటకంలో ఎన్టీఆర్, అంజలి రాముడు సీతగా కనిపించడం ఒక విశేషం. ఈ చిత్రానికి మాటలు రికార్డు చేసింది తరువాతి రోజుల్లో కళాతపస్వి కె విశ్వనాథ్ గారు. ఈ చిత్రం సమాంతరంగా తమిళంలో నిర్మాణమయ్యింది. తెలుగులోనూ తమిళంలోనూ కూడా ఘన విజయం సాధించింది. మూడు గంటల పైగా నిడివిగల ఈ చిత్రం యూట్యూబ్లో లభ్యమవుతోంది.